అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని నాగిరెడ్డిపల్లి మేజర్ పంచాయతీ గ్రామదేవత ఏడూర్ల మారమ్మ జాతరను వైభవంగా నిర్వహించేందుకు అందరూ కలిసికట్టుగా ముందుకు సాగేందుకు సిద్ధం కావాలని మారమ్మ తల్లి ఆలయ ధర్మకర్తల మండలి పిలుపునిచ్చింది. సోమవారం ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ధర్మకర్త మండలి ప్రతినిధులు మాట్లాడుతూ,
వాళ్ళని కూడా ఒప్పించి, ఎందుకంటే ఇది ఒక రోజుతో పోయే కార్యక్రమం కాదు. రెవెన్యూ రికార్డ్స్ అది గ్రామ కట్టం అన్నారు, అది అన్నారు, ఏదో కథనాలు వచ్చినాయి. అవన్నీ మాకేం తెలియదు, మాకు సంబంధం కూడా లేదు. మేము దాని గురించి మాట్లాడాల. వాళ్ళు ఇస్తే డబ్బుకైనా తీసుకోవాలా, ఆ తల్లికి తీసేయాలా దాతల విరాళాలతో అని. కాబట్టి అదేదో స్వచ్ఛందంగా వాళ్ళు ఇస్తే కీర్తిశేషులు వెంకటరెడ్డి గారి పేరు పెట్టి, వాళ్ళ తాతగారి పేరు పెట్టి ఆ తల్లికి స్థలం ఇచ్చేటువంటి అవకాశం మన మీద ఉంటుంది. కాబట్టి దయవుంచి మీకు అందరికీ ప్రెస్ తరపున ఏం చెప్తున్నా అంటే, ఏది కూడా నెగిటివ్గా రాయకుండా ఈ జాతర ఉత్సవాలకు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఏడు ఊర్ల గ్రామ ప్రజలందరూ కూడా సంపూర్ణంగా మంచి మనసుతో ఆ తల్లి జాతరను నిర్వహించేందుకు సహకరించాలని, తర్వాత మీరందరూ ఈ జాతరలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ ప్రెస్ మీట్ ద్వారా నేను విన్నవించుకుంటూ.
ఊర్లో పెద్ద మనుషులు వాళ్ళు వయసు లేకున్నా కూడా ఇన్ని ఇన్నేళ్ళు జరిపారు కార్యక్రమాన్ని. ఇక్కడుండే పిల్లలు అందరూ కలుసుకొని వీళ్ళందరి సహకారంతో. కాబట్టి దీన్ని ఇంకాస్త పెద్ద స్థాయిలో చేయాలనేది ఒకటి. ఎందుకంటే ఏడు ఊర్ల జాతర అంటున్నాం కదా, ఏడు రోజుల జాతర ఇది. కాబట్టి ఇంతవరకు ఒక నాగిరెడ్డిపల్లికి వరకే ఉండింది ఇక్కడ పరిమితి కూడా దానిపైన. కాబట్టి దీన్ని ఏడు ఊర్లకు చేరే విధంగా ఒక ప్రయత్నం. ఏ ఊర్లు అంటే నారాయణరాజుపేట, గొల్లపల్లి, ఇసుకపల్లి, కుమ్మరపల్లి, రాసపల్లి, ఇట్లా ఆరు ఏడు గ్రామాలు కలిసి అది తెలియపరుస్తూ ఇంకా ఇక్కడున్న సమస్యల మీద కూడా స్పందించే ప్రయత్నం. ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ, ఈ గుడి కార్యక్రమం చేసే వాళ్ళకి కానీ, ఈ నాయుడుపల్లి అమ్మవారి చుట్టూ ఉన్న వీధుల్లో ఉండే ప్రజలకు కూడా ఎలాంటి సమస్య లేదు ఆ స్థలం విషయంలో. అది మంచో చెడో దాని మీద కొన్ని కథనాలు రావడం, దానివల్ల ఆ స్థలం గల వాళ్ళు ఫీల్ అవడం కూడా జరిగింది. అయితే ఇక్కడ రెవెన్యూ వాళ్ళు తర్వాత రెవెన్యూ వాళ్ళు విచారిస్తే ఈ స్థలం అయితే వెంకటరెడ్డి వాళ్ళది, వాళ్ళ ఆధీనంలో, ఆధీనం అంటే వాళ్ళు దీన్ని వ్యవసాయం కింద ఆ భూములు నాటుకుని ఇది నాటుకునే వాళ్ళని చెప్పడం జరిగింది. అంటే వాళ్ళ ఆధీనంలో ఉందన్న విధంగా ఇదైతే గ్రామ కంఠమే, కానీ వాళ్ళ అనుభవంలో ఉండింది అని చెప్పడంతో ఇక్కడ ఉండే వాళ్ళు చెప్పడంతో వాళ్ళు అదే రికార్డ్ చేసుకొని పోయినారు రెవెన్యూ వాళ్ళు. తర్వాత కొన్ని జరిగినాయి.
దాని మీద వచ్చిన కామెంట్స్ కానీ దాని ప్రెస్కి ఇవ్వడంలో కానీ ఇక్కడున్న వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. ఆ విషయం అందరికీ తెలుసు, ఇక్కడ ఉండే వాళ్ళే చెప్తారు. కాకపోతే మధ్యలో కొన్ని రకరకాలుగా మామూలే కదా, సొసైటీ అంటే ఒకరు ఒక మాట చెప్తుంది, నలుగురి చేరేతలకి అది రకరకాలుగా వెళ్ళిపోయి ఉంటుంది, మాట తీరు కూడా మారిపోయి ఉంటుంది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి సంబంధం లేని విధంగా జరిగింది. ఇప్పుడు ఆ దా ఈ స్థలం కోసమే మన ఊరంతా తిరిగి ఎవరెవరైతే ఈ యొక్క నాగిరెడ్డిపల్లిలో ఉన్న కులాలన్నింటినీ కలుపుకొని, ఎందుకంటే కొంతకాలం వాళ్ళే భరించారు, వాళ్ళే కొంతమంది దీన్ని నడిపినారు. ఇప్పుడు కొంచెం దీన్ని పెద్దగా చేయాలన్నప్పుడు అందరినీ కలుపుకొని పోవాలా, వాళ్ళు కూడా పెద్దవాళ్ళందరికీ వయసు అయిపోయింది. ఇంకోటి చేసే వ్యక్తులకి అదే అంటారే, ఆ రాళ్ళున్న అదే పండున్న చెట్టుగా రాళ్ళన్న తీరు అయిపోయింది ఇక్కడ పరిస్థితి కూడా. పని ఏమో చేసేది వాళ్ళు, వాళ్ళ కుటుంబము, వాళ్ళనే విమర్శించడం కూడా ఎక్కువ అయిపోయింది. కాబట్టి ఎన్ని ఆలోచన చేసి ఈ అన్ని కులాలను కలుపుకుంటూ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ కూడా ప్రెస్ కూడా ఇవ్వలే. ఎందుకు ఇవ్వలేదంటే చూద్దాం సాధ్యాసాధ్యాలు, ఈ కమిటీలో ఎంతమంది ఉంటారో, ఎంతమంది సహకరిస్తారో, ఎంతమంది వెళ్ళిపోతారో, ఇవన్నీ ఉన్నాయి కదా. వాటి అన్నింటి దృష్ట్యా కాస్త టైం కూడా తీసుకోవడం జరిగింది. మరి ఉన్న వాళ్ళనే ఉన్న వాళ్ళనే గ్రూపుల్లో మెసేజ్ పెడుతూ వచ్చిన వాళ్ళతోనే మరి గ్రామం అంతా దాదాపుగా ఈ నాగిరెడ్డిపల్లి వరకు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు తిరిగాం అన్ని వీధులు అన్ని. అయితే కూలీ పని చేసుకునే వాళ్ళు కూడా రోజు కూలీలు పోయేవాడు ఐదు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఎందుకంటే అమ్మవారికే కదా ఇచ్చేది, మన గుడి కదా అనే అభిప్రాయంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మరి ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఉండే చుట్టుపక్కల ఉన్నంతా పనులు చేసుకునే వాళ్ళే, వాళ్ళందరూ కూడా వాళ్ళ స్వచ్ఛందంగా స్వయంగా వాళ్ళే వేసుకొని ఇస్తా ఉన్నారు. కానీ ఉన్నతంగా ఉండే వాళ్ళు కాస్త విమర్శలు కూడా చేస్తారు, ఇది మామూలు సహజం. కాబట్టి ఆ డబ్బులు కూడా కొంత కలెక్ట్ చేయడం జరిగింది. మేము కోరేది ఏమంటే స్థలానికి మాకు చెప్పడం, స్థలానికి డబ్బులకైతే ఇస్తామనే ఒక మాట ఉండేందువల్ల డబ్బులకైనా మాట్లాడుతూ ఉన్నాం వాళ్ళతో. కాకపోతే ఈ ప్రెస్లో రావడం, కొంతమంది రాయడం వల్ల కామెంట్స్ కూడా చేసి ఉండొచ్చు కూడా పబ్లిక్ అని, దాని మీద వాళ్ళు మనస్తాపం చెందినారనేది ఆలోచన. అయితే ఇక్కడున్న వాళ్ళైతే ఎవరు మాట్లాడినారు, బయట వ్యక్తులు ఏదో అంటా ఉంటారు, అవన్నీ పట్టించుకుంటే ఎట్లా? కాబట్టి మేము కోరేదేమంటే స్థలం అమ్మవారికి చెందే విధంగా, స్థలము అమ్మవారికి చెందే విధంగా ఈ ఏడు ఏడు రోజుల జాతర, ఏడు ఊర్ల జాతర జరిగే విధంగా అందరూ సహకరించాలనేది ఒకటి. దాని మీద ఈరోజు మీకు ప్రెస్ కూడా నాలుగు విషయాలు పంచుకుందామనే ఉద్దేశంతోనే ఇక్కడ రావడం జరిగింది.